సబ్బవరం మండలం పరిధిలోని గ్రామాల్లో నిర్వహించే గణపతి నవరాత్రి మహోత్సవాలకు పోలీసు వారి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని సబ్బవరం సీఐ రమణ తెలిపారు.
సబ్బవరం మండల సబ్బవరం మండలంలో వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి ఆ, ప్రతి ఒక్కరు కూడా చిన్న బొమ్మ అయినా కూడా పెద్ద బొమ్మ అయినా ప్రతి ఒక్కరు కూడా పోలీసుల అనుమతి తప్పనిసరి. ఆన్లైన్ లో పోర్టల్ అవైలబుల్ గా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆ, మండపాలు, గణేష్ మండపాలకి తప్పనిసరిగా పర్మిషన్ పర్మిషన్ అయితే తీసుకోవాలి. అలాగే ఎలక్ట్రికల్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ ప్రమాదాలు జరగకుండా అన్ని రకాలైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. అదే రకంగా రాత్రిపూట గణేష్ మండపం దగ్గర ఖచ్చితంగా నిర్వాహకులు ఒకరు ఎవరో ఒకరు ఖచ్చితంగా నైట్ పడుకునేటట్టు చూసుకోవాలి. అలాగే ఫైర్ ఇన్సిడెంట్స్ జరగకుండా కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. బా ఎక్కడ కూడా కూడా ఒకే దీని మీద క్లాషెస్ రాకుండా, అంటే గ్రూపు తగాదాలు రాకుండా గ్రామ కమి- కమిటీలు ఏర్పాటు చేసుకొని ఒక సాంప్రదాయబద్ధంగా లౌడ్ స్పీకర్లు కూడా మార్నింగ్ నుంచి రాత్రి పది వరకు మాత్రం వాడాలి. ఆ, అదే రకంగా ఎక్కడైనా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లయితే అబ్సీన్ నృత్యాలు కానీ అబ్సీన్ విషయాలు కానీ లేకుండా చూసుకోవాలి. చాలా మంది ఆ, ఈ పే- ఈ టైంలో అబ్సీన్ డాన్సెస్ వేయించడానికి వేయడానికి ఆ, చేస్తుంటారు. అటువంటివి చేసినట్లయితే ఖచ్చితంగా పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత మీ ప్రోగ్రామ్ కూడా, మీరు కండక్ట్ చేసినటువంటి ప్రోగ్రామ్ కూడా డిస్టర్బ్ లోకి వెళ్తుంది. కాబట్టి మీరందరూ కూడా సాంప్రదాయంగా, పద్ధతిగా, లీగల్ గా, చట్టబద్ధంగా మీ గ్రామాల్లో మీరు గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని పోలీసు వారి తరఫున, సబ్బవరం పోలీస్ స్టేషన్ తరఫున నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.